Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. ప్రియులారా, మనము ఆరాధిస్తున్న దేవాతి దేవుడు పరమ వైద్యుడై ఉన్నాడు. మనము ఎట్టి వ్యాధి కలిగినను ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆయన మనల్ని స్వస్థపరచు దేవుడై ఉన్నాడు. యెహోవా రాఫాగా అనగా ఆయన మనల్ని స్వస్థపరిచే దేవుడిగా ఉన్నారు. కనుక విశ్వాసముతో మనం ప్రార్థించగా విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతని లేపును అని లేఖనం సెలవిస్తూ ఉంది. యేసు ప్రభువు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉన్నది. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచి మన బలహీనతల్లో, అనారోగ్యాల్లో మనం ఆయనకు మొర్రపెట్టేవారుగా ఉంటే ఆయన మనల్ని స్వస్థపరచగలడు. మీ కొరకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు, ఆస్తా మినిస్ట్రీస్, కాజా. May God bless you.